రే పటాను, మందులో నీళ్ళు పోసినా నేల పీకుతుందిరా, తాగుదాంరా.
రే మందు దాకం దొడకొచ్చి సారికి టైం దిక్కు చూస్తావరా? వాసన తట్టుకోలేకుండా నేను తాగుతారే.
రోజా ఉండలే ఓయ్.
ఏందిరా ఇంతసేపు?
టైం అయింది, తాగుదాం తండ్రి, తాగండి. చేస్.
కాదురా, మాతో ఇంతసేపు వెయిట్ చేపించువే, ఏమన్నా ఎమ్మగడ ఉండేదే?
నా జ్వరం వస్తుంటే డాక్టర్ దగ్గర పోయినా, మాత్ర ఇచ్చినాడు. మాత్ర వేసుకుని 12 గంటల వరకు నువ్వేం తాగాకన్నాడు. అందుకే ఒక్క సెకండ్ కూడా లేట్ కాకుండా 12 గంటలు దాటుతానే మొదలు పెట్టా.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
కాదురా, ఒక నిమిషం అటు ఇటు ఉంటే సత్తావరా. నన్నెందుకు నాశనం చేసినావురా? నా చేతులు వణుకుతున్నాయిరా.
కాదురా పటాన్, తాగుడు పోతు నా కొడుకులో నీ అంత మంచోడు ఎవరు లేరురా.
ఏమరబ్బా
ఇంత బాగా టైం పట్టించాను కుదరా.
ఒరే, చేసేదే చండాల పని. టైం అన్నా పాటించి ఆరోగ్యమన్నా బాగుంటదిరా.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
టైం అన్నా పాటించి ఆరోగ్యమన్నా బాగుంటదిరా. ఇక్కడ నా కొడక.
అవును
ఏదో తేడాగా ఉంది.
రే, ఏదైనా సీన్ నాకున్నావు.
రే ఈ పటానగాడు తప్పు కూడా తేరా. చేయి ఉప్పు కంటే చేయి నాకునేరా, చేయి ఉప్పు కంటే చేయి నాకునేరా.
ఆపు ఆపు, బాగా లేదు ఇంక మందు అంతే.
ఏ ఏ ఏమిరా?
ఏ అంతే, ఇంకా ఒక పెగ్గే మంచిగా ఎక్కువ నేను
రే
ఒక అంశం ఏం ఎక్కలేరా?
నాకన్నీ సంబంధం లే.
ఏంది ఎక్కలేరా?
ఒక్క అంశం మీకు ఇంటికి తీసుకోవాలి ఇది అర్థాకంటే
ఏంది రేడు?
ఏ ఏందిరా ఇది?
ఇంటికి తీసుకోవాలరా మా భార్య తెమ్మనేదంటే.
కాదురా, పులిదుంగ రమ్మని చెప్తేవి, ఒక కూర తెచ్చివి, ఒక అంశం తెచ్చివి, అయినా మీ భార్యకి నైంటీ ఎందుకురా?
అవన్నీ నాకు తెలియదురా. మా భార్య టౌన్ నుంచి వచ్చేటప్పుడు నాకు ఒక 90 తీసుకొని రా అన్నది, తీసుకొని పోతాండా. నా దగ్గర ఇంకా లెక్క కూడా లేదు. మీకు అవసరమైతే లెక్క పెట్టి తాగండి, నేను పోతాండా.
మన లాంచ్ చేసి కదరా.
పదాంపరా, చెరకొడ తెచ్చుకొని తాగుదాం, వాడిని బంగపోయేది. బా బా పటాన్ పటాన్.
ఏం మనకి బండి లేదురా, పటాన్ పిలుచురా. రే శ్రీనాథ్, టౌన్లో వినాక ఒక కోటర్ మెంద పీరా. ఈ పటాన్ నాకు చేశారా నన్ను. అబ్బా పారా పారా, తాగుదాం పారా పారా.
వస్తానమ్మా స్టేషన్కి, 5 నిమిషాలు అక్కడ ఉంటా. వాడిని ఆపండి, నేను వస్తానులే. కాదురా, కళ్ళు కనపడతాయి లేదరా, నువ్వు పట్ట పగలే వచ్చి బండిని గుద్దుతాను.
ఎవరు నువ్వు?
ఎవరు ఎవరు? ఎస్ఐ రా నేను.
డ్రెస్ అయితే డ్రెస్ ఏది?
ఒరే ఏందిరా ఇది?
టోపీ టోపీ కదా
ఇదేందిరా?
డ్రెస్.
రే ఎస్ఐ రా.
ఒరే ఐరన్కి ఇచ్చిన స్టేషన్కి పోతాను నేను. ఎస్ఐ అంటే కళ్ళు అంటే పర్సనాలిటీ చూసి ఎస్ఐ అనుకుని మీకు అర్థం కాలేదరా?
Sir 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 పొరపాటు అయిపోయింది సార్.
అదేం తాగినారా?
సార్ తాళు sir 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 తాళు సార్
స్మెల్ వచ్చింది.
సార్
పట్టపగలు 12 అవుతుంది, తాగి వచ్చి ఎస్ఐ బండిని గుద్దారు.
ఏ, ఎంత తాగినావురా?
సార్, నేను ఒక అంశం వేసుకున్నా సార్.
ఒగంసా?
అవును సార్.
ఏమిరా?
అమ్మతోడు సార్, ఒక అంశం సార్ వీడు తాపినది.
ఒగంసే? నాకు నమ్మకం లేదు, మీరు ఒగంస తాగేసి పెట్టేవాళ్ళరా మీరు?
సార్.
ఏమిరా?
అమ్మతోడు సార్, ఒక అంశం సార్ తాగింది. కాంటే ఇదే సార్ 90.
ఏమిరా?
అమ్మతోడు సార్, ఒక అంశం సార్ తాగింది. కాంటే ఇదే సార్ 90.
ఒరే శ్రీనాథ్, అవసరమారా? సార్ ఏమన్నా నిన్ను అడిగినాడరా? అది తీసియడం అంత అవసరమారా నీకు?
ఏ సర్లే, ఏంది ఏంది ఇది 90 ఏంది ఏందానికి ఇది?
సార్, మా భార్య ఫోన్ చేసి టౌన్ నుంచి వచ్చా వచ్చా ఓ 90 తీసుకొని రా అన్నారు సార్. అందుకే తీసుకొని పోతాను సార్. నీ కాళ్ళు పట్టుకుంటా 90 సార్.
ఏ నోరు మూయి బాయ్, మళ్ళీ వాడిని అంటాడు. అయినా మీ పెళ్ళాం ఎందుకు తెమ్మంటుంది బాయ్ 90 నిన్ను?
Sir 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 sir, మా భార్య ఫోన్ చేశాను సార్.
భార్య?
Sir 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 sir.
ఏ అర్చదు, ఏ. Hello మా, నేను ఎస్ఐని మాట్లాడుతున్నాను.
ఎక్కడున్నావు? చెప్పండి సార్.
మీ మొగుడు తాగి వచ్చి ఇక్కడ నా బండిని గుద్దినాడు మా.
తాగినాడా సార్?
అది కాక మళ్ళీ ఏంటంటే మా భార్య వచ్చా వచ్చా ఒక 90 తీసుకురా అని చెప్పింది, అందుకే తీసుకొస్తానని చెప్పి మందు కూడా తెచ్చాడు ఇంటికి.
సార్, నేను అలా చెప్పలేదు సార్.
ఏమ్మా?
ఇంటికి వచ్చేటప్పుడు ఒక నైటీ తీసుకురా అన్నా.
సార్, మా భార్య ఫోన్ చేసి టౌన్ నుంచి వచ్చా వచ్చా ఓ 90 తీసుకొని రా అన్నారు సార్. అందుకే తీసుకొని పోతాను సార్. నీ కాళ్ళు పట్టుకుంటా 90 సార్. సార్.
కాదురా, మీ భార్య చూడు ఏం చెప్తుందో, నేను తెమ్మనేది వచ్చా వచ్చా నైట్కు ఒక 90 తీసుకొని రా అనేదంట, నువ్వు 90 తీసుకొని పోతున్నావు.
ఏమో సార్, నా కైపులో 90 నేను పడింది సార్.
విన్నావమ్మా?
విన్నా సార్. వీనికి మందు మీద ఉండే ధ్యాస పెళ్ళాం చెప్పే దాంట్లో ఉండదు సార్.
ఇది మందు మీద ఉన్న ధ్యాస నీకు యాదాని మీద ఉండదా?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
మమ్మల్ని చేశారు సార్ వీడు.
సార్.
ఏయ్ నేను ముయ్ తప్పకలు తాగి వచ్చి నా అడుగు. ఏయ్ రా, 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 దిగు దిగు రా.
సార్.
సార్, నీ కాళ్ళు సార్, మా ఇంట్లో బిడ్డ దిగుతారు సార్ నన్ను.
మీ ఇంట్లో?
అవును సార్.
అవును సార్.
సార్, చూపించండి సార్.
Sir sir sir.
రా, సరే రా. మా వాడిని అట్టే పెట్టుకో, వానితో పాటు ఇంకా ముగ్గురు వచ్చారు, స్టేషన్ పిలుచుకొని వచ్చాను, ఇలా తోలు తెచ్చాం, రెడీగా ఉండు.
సార్ సార్ క్షమించండి సార్.
Sir sir
ఏయ్
సార్ తప్పైపోయింది, క్షమించండి sir.
sir sir sir
Sir sir sir sir క్షమించండి సార్.
sir.
ఏయ్ ఫస్ట్ టైం అంటున్నారు కాబట్టి వదిలేచానా, ఈసారి కానీ పగులు ఏడన్నా తాగుతున్నా కనపని అనుకో, ఒక్కొక్కటిని తోలు తెచ్చా, అర్థమైందా?
Okay sir. Sir.
పా పా పా.
Sir sir, నేలకు జివ్వు ఉంటుంది, ఆ 90 సార్ వేసుకుంటా. సార్ సార్, నేలకు జివ్వు ఉంటుంది, ఆ 90 సార్ వేసుకుంటా.
ఇది ఇది ఒక్క నిమిషం ఉండు, స్టేషన్కి ఫోన్ చేస్తా, జూ పోతుంది ఉండు.
అవును సార్. అవును సార్. అవును సార్.
హలో
సార్ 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 వద్దు సార్. సార్ సార్ వద్దు సార్.
బండి ఏమన్నా డ్యామేజ్ అయిందా? ఏం కాలేదు, ఏమిది?
Subscribe.